Hi friends, welcome to my YouTube channel Jeevipraku. ఈరోజు మనం మా అమ్మ పల్లెటూరులో మటన్ కర్రీ ఏ విధంగా చేస్తుందో అది ఆ రెసిపీ ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఇక ఎందుకు ఆలస్యం, ఇక ప్రొసీజర్లోకి వెళ్ళిపోదామండి. దీనికి గాను ఒక హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకున్నాను అనమాట. ఇక స్టార్ట్ చేసేద్దాం. పల్లెటూరులో ఈ విధంగా అయితే చేస్తుందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఈ రెసిపీ మీతో షేర్ చేసుకోవాలనేసి చేస్తున్నాను. దీనికి గాను ఒక హాఫ్ కేజీ మటన్ అనమాట. చూడండి, హాఫ్ కేజీ మటన్ తీసుకొని బాగా వాష్ చేసి పెట్టుకోవాలి. వాష్ చేసుకున్నాక చూడండి, ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డ అయితే కట్ చేసుకున్నాను. అదేవిధంగా మసాలాకైతే చూడండి, కొత్తిమీర, పుదీనా, తెల్లగడ్డ, పచ్చి కొబ్బరి, అల్లం, టమోటా, ఇవి తెలుసు కదండి, గసగసాలు. ఇంతే అండి. ఈ ఆలకి, ఈ లవంగం, చెక్క, బిర్యానీ ఆకు అయితే ఇది మనం ఫ్రై చేస్తాం కదా మటన్కి, అప్పుడు వేసుకోవడానికి అనమాట. సో వీటిని వదిలేసి ఈ లవంగం నుంచి
అన్నింటినీ గ్రైండ్ చేసుకుందామండి.
చూడండి, ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని మనం తెల్లగడ్డ, అదేవిధంగా పచ్చి కొబ్బరి, మనం ఏమేమైతే ఈ ప్లేట్లో పెట్టుకున్నామో అల్లం, టమోటా, వీటన్నింటినీ వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్గా మనం వీటిని గ్రైండ్ చేసుకోవాలి. గసగసాలు కూడా అండి. చూడండి, ఈ విధంగా అయితే బాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఇందులోకి ధనియాల పొడి, కారం పొడి, పసుపు, ఉప్పు వేసుకుందామండి. చూడండి, ఇప్పుడు ధనియాల పొడి అయితే ఈ చిన్ని స్పూన్తో 2 స్పూన్స్ వేస్తున్నాను అనమాట. చూడండి, సాల్ట్ కొంచెం తక్కువ వేసుకోండి, హాఫ్ టీ స్పూన్ వేస్తున్నా. ఎందుకంటే ఒకవేళ తక్కువ ఉన్నా మళ్ళీ వేసుకోవచ్చండి, ఎక్కువైతే బాగుండదు కదా, అందుకనేసి. కారం పొడి అయితే 1.5 టీ స్పూన్ వేస్తున్నాను అనమాట.
అదేవిధంగా పసుపు చూడండి, చిటికెడు పసుపు వేసి దీన్ని బాగా గ్రైండ్ చేసుకుందామండి. చూడండి, అన్ని మసాలా పొడి వేసాక ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇంత ఈజీ అండి. ఇక స్టార్ట్ చేసేద్దాం. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలి. చూడండి, పొల్లంతా వేసుకున్నాక ధనియాల పొడి, కారం పొడి, పసుపు అన్నీ వేసాక ఈ విధంగా అయితే బాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామండి. చూడండి ఫ్రెండ్స్, స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి ఆయిల్ వేసాను అనమాట. ఆయిల్ వేడయింది. ఇప్పుడు మనం చూడండి యాలక్కి, చెక్క, లవంగం అందులోకి వేద్దాం. అదేవిధంగా బిర్యానీ ఆకు, మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి ఎర్రగడ్డలు వేద్దామండి. వేసి బాగా ఫ్రై చేయాలన్నమాట. అండి ఫ్రెండ్స్, ఆనియన్స్ అయితే బాగా రోస్ట్ అయిందనమాట. ఇప్పుడు మనం ఇందులోకి మటన్ వేసుకుందాం. ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్నటువంటి మటన్ వేసుకుందాం. వేసుకొని బాగా ఫ్రై చేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, మటన్ వేసుకొని ఈ విధంగా రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ మసాలా ఇందులోకి వేసేసి ఒక 4 to 5 whistles పెట్టేద్దామండి. చూడండి ఫ్రెండ్స్, మసాలా అందులోకి వేసి తగినంత వాటర్, మీకు ఎంత వాటర్ సరిపోతుందో అంత వాటర్ వేసుకోండి. నేనైతే ఇంత సరి వేసాను అనమాట. చూడండి, ఈ మాత్రం వేసి ఇది మటన్ అయితే లేతగానే ఉందన్నమాట, నేతగా ఉందండి. సో ఇది త్వరగా ఉడికిపోతుంది. సో నేను అందుకనేసి 4 నుంచి 5 విజిల్స్ పెడుతున్నాను అనమాట. ఇక కుక్కర్కి మూతేసి పెట్టేద్దాం. చూడండి, ఈ విధంగా మూతేసేసి ఒక 4 నుంచి 5 విజిల్స్ పెట్టేద్దామండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే మటన్ చారు అయితే రెడీ అయిపోయిందనమాట. చూడండి, స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇదైతే చాలా ఈజీ అనమాట. చూడండి, మీకేం డిఫికల్ట్ అనిపించలేదు కదా, చాలా ఈజీ. జస్ట్ ఆ మసాలా అంతా రుబ్బుకోవడము, పీసెస్ని బాగా రోస్ట్ చేసుకొని మసాలా వేసి 4 విజిల్స్, 5 విజిల్స్, నేనైతే 5 విజిల్కి పెట్టినాను అనమాట. ఒక బాగా ముదిరిండే మటన్ అయితే మీరు ఒక 6, 7, 8 విజిల్స్ పెట్టినా సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, అంతే. మేము ఇప్పుడు గిన్నెలో సర్వ్ చేసుకుందాం దీన్ని.
చూడండి ఫ్రెండ్స్, గిన్నెలకి సర్వ్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేస్తే అబ్బా ఎంతో టేస్టీగా ఉండే మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అది కూడా మా అమ్మ చేసేలాగా అనమాట. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుందండి. అసలు ముద్దకి, రైస్కి, చపాతీకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ స్మెల్కే అసలు మతిపోతుందన్నమాట. ఇంతే ఫ్రెండ్స్, ఇదైతే సింగిల్స్, బ్యాచిలర్స్ కూడా ట్రై చేయొచ్చు అనమాట. ఈజీ కదండి. సో మసాలాకి ఏమేమి కావాలో చూసారు కదా. సో అవి వేసుకొని జస్ట్ గ్రైండ్ చేసుకొని పీసెస్ని ఫ్రై చేసి మసాలా పెట్టేసి ఒక 4 to 5 whistles పెట్టేది అంతే అనమాట. చాలా ఈజీ. ఇంతే ఫ్రెండ్స్, ఈ స్మాల్ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my YouTube channel. Thank you friends, bye.